హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బియ్యం పిండి కొబ్బరితో అరిసెల కంటే ఎక్కువ టేస్టీగా ఉండే రెసిపీ చూపిస్తాను. సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా సింపుల్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. అరిసెలు చేతగాని వాళ్ళు సింపుల్గా ఇలా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా బౌల్లోకి 3/4 కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇక్కడ మనకి పాకం కూడా అవసరం లేదండి, జస్ట్ బెల్లం అంతా కరిగిపోతే సరిపోతుంది. ఇలా బెల్లం అంతా కరిగిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బెల్లం వాటర్ని దింపేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మిక్సీ జార్లోకి హాఫ్ చెక్క కొబ్బరిని, పచ్చి కొబ్బరిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని వేసుకొని ఈ పచ్చి కొబ్బరిని కూడా మనం మిక్సీ పట్టాం కదా, అది కూడా వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. ఇవన్నీ కలిసేటట్టుగా ఫస్ట్ కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిపేసుకున్నాక ఇందులోకి 3/4 కప్పు వరకు కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని జారుడుగా పిండిని కలుపుకోవాలి. మీకు పాలు తక్కువ అయినట్లు అనిపిస్తే ఇంకా కొంచెం యాడ్ చేసుకోండి. చూసారు కదా, పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి, జారుడుగా. మనం గట్టి తీసుకొని పిండిని వేస్తే జారిపోవాలి. ఇలాగా మనం పిండిని ప్రిపేర్ చేసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయ్యాక సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని గట్టె తీసుకొని ఇలా వేసేసుకోవడమే అండి. చాలా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు మిస్ అవ్వకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. సిమ్ ఫ్లేమ్లోనే వీటిని టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవాలి. మనకి ఆయిల్లో ఎన్నైనా వేసుకోవచ్చండి, మనకి ఎన్ని పడితే అన్ని. అతుకుపోవడం కానీ పెగిలిపోవడం కానీ అలా ఏమి ఉండదు.
చూసారు కదా ఎంత గుల్లగా వచ్చాయో. ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకొని స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు నిలువ ఉంటాయి. మనం అరిసెలు చేసుకోలేని వాళ్ళు సింపుల్గా ఇలా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేస్తే మాత్రం ఈ రెసిపీని ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. Thanks for watching.